Good afternoon, welcome to 4SiDES TV. నేను రేవతి. ముందుగా ముఖ్యాంశాలు చూద్దాం. హై లెవెల్ మీటింగ్ నిర్వహించిన అమిత్ షా ఢిల్లీ పేలుడు ఘటనపై అధికారులతో సమీక్ష. బీహార్లో ప్రశాంతంగా రెండో విడత ఎన్నికలు, పోలింగ్ కేంద్రాలకు బార్లు తేరిన ఓటర్లు. జూబ్లీహిల్స్లో కొనసాగుతున్న ఎన్నికల పోలింగ్ ఉదయం 11 గంటల వరకు 20.76% ఓటింగ్. మా నాన్న చనిపోలేదు, కోలుకుంటున్నారు. ధర్మేంద్ర మరణ వార్తపై కుమార్తె సంచలన ప్రకటన. ములుగు జిల్లాలో బటర్ఫ్లై మాత్ సర్వే పూర్తి. 85 రకాల బటర్ఫ్లైలు గుర్తించిన రీసెర్చ్ స్కాలర్స్. రెటిక డీటెయిల్స్ చూస్తే ఢిల్లీ పేలుడు ఘటనలో మృతుల సంఖ్య పెరిగింది. నిన్న 9 మంది ప్రాణాలు కోల్పోగా ఇవాళ మరో ముగ్గురు మరణించినట్లు ఢిల్లీ పోలీసులు ప్రకటించారు. దీంతో పేలుడు ఘటనలో మరణించిన వారి సంఖ్య 12కి పెరిగింది. చారిత్రాత్మక ఎర్రకోట సమీపంలోని మెట్రో స్టేషన్ దగ్గర ఉన్న సుభాష్ మార్గ్ ట్రాఫిక్ సిగ్నల్ వద్ద నిన్న సాయంత్రం భారీ పేలుడు సంభవించింది. ఈ ఘటనలో 9 మంది దుర్మరణం పాలవగా 20 మందికి గాయాలయ్యాయి. క్షతగాత్రులను స్థానిక లోక్నాయక్ జయప్రకాష్ ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ ముగ్గురు ప్రాణాలు కోల్పోయినట్లు పోలీసులు తెలిపారు. మరోవైపు పేలుడు ఘటన నేపథ్యంలో దేశవ్యాప్తంగా హై అలర్ట్ ప్రకటించారు. ప్రస్తుతం పలు ప్రదేశాల్లో పోలీసులు తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఎయిర్పోర్ట్, రైల్వే స్టేషన్, బస్ టెర్మినళ్ల వద్ద బందోబస్తు పెంచారు. ఢిల్లీ పేలుడు ఘటనపై దర్యాప్తు ముమ్మరంగా సాగుతోంది. పేలుడు ఘటనలో కారు యజమానిని అదుపులోకి తీసుకున్నారు. హర్యానాకు చెందిన నదీం ఖాన్ పేరుతో ఈ కారు రిజిస్టర్ అయినట్లు గుర్తించారు. హ్యుందాయ్ i20 కారులో ఘటన సమయంలో కారులో ముగ్గురు ఉన్నట్లుగా తెలుస్తోంది. హ్యుందాయ్ i20 కారును తొలుత మహమ్మద్ సల్మాన్ కొన్నారు. అనంతరం అది నదీం ఖాన్ అనే వ్యక్తికి విక్రయించాడట. గురుగ్రామ్ పోలీసులు సల్మాన్ను అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టారు.
ఢిల్లీ బాంబు పేలుడు ఘటనకు సంబంధించి ఇప్పటికే మృతుల సంఖ్య కూడా పెరుగుతూ ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా చీఫ్ ఎడిటర్ నేతాజీ అందిస్తారు. నేతాజీ,
రేవతి, నిన్న ఢిల్లీలో జరిగిన కారు బాంబు పేలుల్లో ANFO ఉపయోగించినట్టుగా దర్యాప్తు సంస్థలు వెల్లడిస్తున్నాయి. అఫీషియల్ ఇంకా కన్ఫర్మ్ చేయనప్పటికీ కూడా ఈ ANFO అంటే అమ్మోనియం నైట్రేట్ ఫ్యూయల్ ఆయిల్, దీన్ని ఉపయోగించి ఆ దాడికి ఉమర్ అనే ముష్కరుడు పాల్పడినట్టుగా ఇప్పటికైతే గుర్తించినట్లుగా తెలుస్తుంది. కాకపోతే అఫీషియల్ గా ఇంకా అనౌన్స్ చేయలేదు. నిన్న 9 మంది ఈ ఘటనలో మృతి చెందగా ఇవాళ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ జరుగుతూ మరో ముగ్గురు చనిపోయారు. మొత్తంగా ఈ ఘటనలో 12 మంది ఇప్పటి వరకు మరణించారు. అలానే 17 మంది తీవ్ర గాయాలై ప్రస్తుతం ఆసుపత్రిలో వాళ్ళకి చికిత్స కొనసాగుతుంది. దీనిపైన ఇటు కేంద్ర హోంమంత్రి అమిత్ షా కూడా ఇప్పటికే హై లెవెల్ రివ్యూ చేశారు. దీనికి సంబంధించి ఇంటెలిజెన్స్ బ్యూరోకు సంబంధించి, అలానే NIA National Investigation Agency, Delhi police commissioner, అలానే జమ్మూ కాశ్మీర్ కు సంబంధించిన పోలీస్ కమిషనర్ కూడా వర్చువల్ గా ఈ సమావేశంలో పాల్గొన్నారు. హై అలర్ట్ అయితే ఇప్పటికే ప్రకటించారు. ఈ ఘటనకు కారకులు ఎవరన్నది పూర్తి స్థాయిలో అంటే బయటకి చెప్పనప్పటికీ కూడా ఏదైతే ఉగ్ర సంస్థలు ఉన్నాయో జైష్ ఏ మొహమ్మద్ అలానే లష్కర్ ఏ తోయిబా వీరే చేసినట్లుగా ఇప్పటికే ప్రాథమికంగా గుర్తించినట్లుగా తెలుస్తుంది. మరోవైపు అటు ఉగ్రవాద సంస్థలు కూడా ఇప్పటి వరకు తామే ఈ ఘటనకు పాల్పడినట్లుగా ఎలాంటి ప్రకటన కూడా విడుదల చేయలేదు. కాకపోయినప్పటికీ ఇందులో ఎవరెవరు ఉన్నారు ఏంటి అన్నది ఇప్పటికే జమ్మూ కాశ్మీర్ పోలీసులు నిర్ధారించినట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే ఈ భారీ ఉగ్ర కుట్రను భగ్నం చేసింది కూడా జమ్మూ కాశ్మీర్ పోలీసులే. మొత్తం ముగ్గురు వైద్యులను అదుపులోకి తీసుకున్నారు. వైట్ కాలర్ ఉగ్ర నెట్వర్క్ ని వాళ్ళంతా నిర్వహిస్తున్నట్లుగా ఆ పోలీసుల విచారణలో తేలింది. మొత్తం ఒకే చోట 2913 కేజీల పేలుడు పదార్థాలను కూడా స్వాధీనం చేసుకున్నారు. ఆ 8 మంది ముష్కరుల్లో ముగ్గురు వైద్యులు ఉన్నారు. ఆ ముగ్గురులో కూడా ఒక మహిళ కూడా ఉన్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. దీనికి సంబంధించి కనుక చూస్తే ఈ ముగ్గురు ఎక్కడికి చెందిన వాళ్ళు ఏంటి అన్నది కూడా పూర్తి స్థాయిలో ఇప్పటికే పోలీసులు వివరాలను అయితే రాబట్టారు. ఈ పేలుడు పదార్థాల ద్వారా భారీ సంఖ్యలో ప్రాణ నష్టం జరిగే విధంగా వాళ్ళు స్కెచ్ వేసినట్లుగా తెలుస్తుంది. అలానే వీళ్ళకి ఎవరైతే ఈ 2 ఇళ్లను కిరాయికి ఇచ్చారో వాళ్ళని కూడా పోలీసులు అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు. మొత్తం ఈ కేసుకు సంబంధించి కనుక చూస్తే ఈ ముగ్గురు వైద్యులు ఎవరైతే ఉన్నారో అదిల్ అహ్మద్, అలానే ముజమ్మిల్ షకీల్, షాహిన్. ఈ షాహిన్ ఏమో నిన్న లక్నోలో పోలీసులు అరెస్ట్ చేశారు. ఆమె కారు నుంచి AK-47 rifles ని స్వాధీనం చేసుకున్నారు. విచారణ నిమిత్తం ఆమెని వాయు మార్గంలో శ్రీనగర్ కి అయితే తరలించారు. అలానే ఈ సెర్చ్ ఆపరేషన్ కి సంబంధించి కనుక చూస్తే జమ్మూ కాశ్మీర్, హర్యానా, ఉత్తరప్రదేశ్ అలానే కేంద్ర ఏజెన్సీలు ఏవైతే ఉన్నాయో సంయుక్తంగా నిర్వహించిన ఈ ఆపరేషన్ లోనే మొత్తం 2913 కిలోల పేలుడు పదార్థాలను స్వాధీనం చేసుకున్నారు. అందులో అమ్మోనియం నైట్రేట్, పొటాషియం నైట్రేట్ సహా సల్ఫర్ తో కూడిన ఈ పేలుడు పదార్థాలు అయితే ఉన్నాయి. దీనికి సంబంధించి మొదటగా యూపీ అంటే ఉత్తరప్రదేశ్ లోని సహరాన్పూర్ లో కాశ్మీర్ కు చెందిన, కాశ్మీర్ లోని కూడా కుల్గామ్ వాన్పురాకు చెందిన వైద్యుడు అదిల్ అహ్మద్ ఎవరైతే ఉన్నారో అతన్ని అరెస్ట్ చేశారు. అతన్ని విచారిస్తే ఈ భారీ కుట్ర అన్నది బట్టబయలైంది. ఆ తర్వాత జమ్మూ కాశ్మీర్ పుల్వామాకు చెందిన వైద్యుడు ముజమ్మిల్ షకీల్ ఉన్నాడు. ఈ షకీల్ ని హర్యానాలోని ఫరీదాబాద్ లో అరెస్ట్ చేశారు. అక్కడ 2 గృహాలను అతను అద్దెకు తీసుకుని ఉన్నాడు. అక్కడ ఈ పేలుడు పదార్థాలన్నీ కూడా దొరికాయి. దాదాపు 2913 కేజీల పేలుడు పదార్థాలు అంటే మాటలు కాదు. అంటే దేశవ్యాప్తంగా వీళ్ళు ఎక్కడెక్కడ పేలుళ్లకు కుట్ర పన్నారన్నది కూడా ఈ జాయింట్ ఆపరేషన్ లో తేలింది. దీనికి సంబంధించి అంటే ఈ ఎవరైతే ముజమ్మిల్ షకీల్ ఉన్నాడో ఇతనికి 2 ఇళ్లను అతను రెంట్కు తీసుకున్నాడు. అందులో ఒకటి అయితే ఆ యజమాని అంటే ఆ గృహానికి చెందిన యజమాని ఎవరైతే ఉన్నారో అతను కూడా ఒక మౌలానా అన్నట్టుగా తేలింది పోలీసుల దర్యాప్తులో. అతన్ని కూడా అరెస్ట్ చేసి పోలీసులు అయితే విచారిస్తున్నారు. అలానే ఫరీదాబాద్ లోని దోజ్లో ఉన్న ఏదైతే అల్ ఫలాహ్ యూనివర్సిటీ ఉందో అందులో షకీల్ అనే ముష్కరుడు అధ్యాపకుడిగా పనిచేస్తున్నాడు. గత కొన్ని రోజులుగా జైషే మొహమ్మద్ సంస్థతోటి సంబంధాలు ఉన్నట్టుగా పోలీసులకు, అంటే అది కూడా కేంద్ర ఏజెన్సీలు ఏవైతే ఉన్నాయో ఇంటెలిజెన్స్ కి సంబంధించి వాటికి సమాచారం అందడంతో 10 రోజుల క్రితమే షకీల్ ని అరెస్ట్ చేశారు. ఆ షకీల్ ని అరెస్ట్ చేసిన తర్వాత ఈ ఉగ్ర లింకులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బయటకు వచ్చాయి. మొత్తం మీద ముగ్గురు వైద్యులు దేశంలో భారీ పేలుళ్లకు కుట్ర పన్నినట్టుగా అయితే వాళ్ళ అరెస్ట్ తోటి ఆ విషయం వెలుగులోకి వచ్చింది.
అయితే నేతాజీ, ఆపరేషన్ సింధూరు భారత్ ఏదైతే చేపట్టిందో ఉగ్రమూకను తుదముట్టించే నేపథ్యంలో ఏదైతే చేపట్టిందో దానికి ప్రతీకార చర్యగానే ఉగ్రవాదులు ఈ భారీ పేలుడుకు ఉపక్రమించినట్లుగా భావించవచ్చు అంటారా? ఇంకా ఢిల్లీ పేలుడు ఘటనతో ఇటు ఏ ఏ రాష్ట్రాల్లో హై అలర్ట్ ప్రకటించినట్లుగా తెలుస్తోంది?
రేవతి, పహల్గామ్ దాడి తర్వాత మన భారత సైన్యం ఉగ్రవాదుల ఏ రకంగా తిప్పికొట్టిందో మనం చూసాం. ఎందుకంటే అక్కడ ఒక వర్గాన్ని టార్గెట్ గా చేసుకుని లోదుస్తులను విప్పి మరీ చూసి ఉగ్రవాదులు మన భారతీయుల్ని పొట్టన పెట్టుకున్న పరిస్థితి ఉంది. దానికి ప్రతిగా మన భారత సైన్యం చొచ్చుకెళ్లి మరీ సర్జికల్ స్ట్రైక్స్ చేసింది. మన సత్తా ఏంటో ఆపరేషన్ సింధూర్ ద్వారా ప్రపంచానికి తెలియజేసింది. ఆ తర్వాత ఆ ఉగ్రవాదులకు సంబంధించి కనుక చూస్తే వాళ్ళు సహజంగానే వాళ్ళ నర నరాన ఈ ఉగ్రవాదం ఉంటుంది. ఆ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న దేశం ఏదైనా ఉంది అంటే అది కేవలం పాకిస్తాన్ అని మాత్రమే చెప్పాలి. ఇప్పుడు ఈ జైషే మహమ్మద్ కావచ్చు, అలానే ఇతర ఏవైతే ఉగ్ర సంస్థలు ఐసిస్ కావచ్చు, లష్కర్ ఏ తోయిబా కావచ్చు, ఇవన్నీ కూడా ఏ మూలాలు చూసినా ఎక్కడ చూసినా కూడా పాకిస్తాన్ లోనే ఉంటాయి. ఆ లింకులన్నీ అక్కడే బయటపడతాయి. దానికి సంబంధించి ఇటు హైదరాబాద్ కూడా కొన్ని లింకులు ఉన్నట్లుగా ప్రతి కేసులోనూ వెల్లడవుతున్న పరిస్థితి అయితే మనం చూస్తూనే ఉన్నాం. దానికి సంబంధించి ఉగ్రవాదాన్ని ఏ రకంగా వ్యాప్తి చేస్తున్నారు, నియామకాలు ఎలాగా వాళ్ళకి ఎవరైతే ఈ దానికి సంబంధించి అంటే పెంచి పోషించడానికి ఏ రకంగా సహాయపడుతున్నారు అన్నది చూసినా కూడా మొత్తం ఆ గ్రౌండ్ వర్క్ అంతా కూడా ఈ ఉగ్రవాద సంస్థలు ఏవైతే ఉన్నాయో అవి చేస్తూ ఉంటాయి. దాని ద్వారానే నియామకాలు, వాళ్ళకి ఆర్థిక మూలాలు అన్ని కూడా అందిస్తూ ఉంటాయి. ఈ ముగ్గురు వైద్యులు ఎవరైతే ఉన్నారో వారి ద్వారానే భారీ కుట్రకైతే స్కెచ్ వేసినట్టుగా తెలుస్తుంది. నిన్న జరిగిన ఆ బాంబు పేలుడులో కారులో ఏదైతే బాంబు పేలిందో నిన్న 9 మంది చనిపోగా ఆసుపత్రిలో వారి చికిత్స పొందుతూ మరో ముగ్గురు చనిపోయారు. మొత్తంగా ఈ ఘటనలో 12 మంది మృతి చెందారని మనం చెప్పవచ్చు. మరో 17 మంది అయితే ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నారు. మరోవైపు కేంద్ర ప్రభుత్వం కూడా హై అలర్ట్ ప్రకటించింది. కలకత్తా కావచ్చు, ముంబై కావచ్చు, ఇటు హైదరాబాద్, అలానే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి చూస్తే అమరావతి, ఇలా మెయిన్ సిటీస్ ఏవైతే ఉన్నాయో అక్కడ భద్రతను కట్టుదిట్టం చేశారు. ఎక్కడికక్కడ పోలీసులు తనిఖీలు కూడా చేస్తున్నారు. అటు ఎయిర్పోర్ట్స్ కావచ్చు, రైల్వే స్టేషన్స్ కావచ్చు, జన సమ్మర్దం ఎక్కువగా ఉండే ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అన్ని చోట్ల కూడా పోలీస్ బందోబస్తుని ఏర్పాటు చేశారు. ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా తనిఖీ చేసిన తర్వాతనే పంపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా దీనికి సంబంధించి కనుక చూస్తే ఇంకా ఈ ఉగ్ర కుట్ర కోణంలో ఇంకొన్ని నిజాలు బయటపడే అవకాశం ఉంది. కాకపోతే ఇప్పటి వరకు ఇటు కేంద్ర ప్రభుత్వం కానీ అటు ఉగ్రవాద సంస్థలు కానీ ఈ పనికి మేమే చేశామన్నట్టుగా చెప్పనప్పటికీ కూడా ఇందులో జైషే మొహమ్మద్ కి సంబంధించి ఇన్వాల్వ్మెంట్ ఉన్నట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించి కనుక చూస్తే మొత్తం ఈ కారు ఏ టైంకి ఎలా వెళ్ళింది, ఎక్కడ వెళ్ళింది, అందులో ప్రయాణిస్తున్న ఉమర్ అనే ముష్కరుడు ఎవరు ఏంటి అన్నది కూడా తెలిసింది. కారు వచ్చి i20 Hyundai white colour car. దీనికి సంబంధించి హర్యానా రిజిస్ట్రేషన్ తోటి ఉంది. HR 26 CE 7674 దీనికి సంబంధించిన నంబరు. ఇది ఎప్పుడు బయటకు వచ్చింది, ఎలా బయటకు వచ్చింది అన్నది కనుక మనం పరిశీలిస్తే హర్యానా నివాసి ఎవరైతే ఉన్నారో మొదట సల్మాన్ పేరిట రిజిస్ట్రేషన్ అయింది. ఆ తర్వాత సల్మాన్ నుంచి నదీం కి వెళ్ళింది. అంటే సల్మాన్ దగ్గర నదీం అనేటోడు కొన్నాడు. ఆ తర్వాత ఫరీదాబాద్ కార్ డీలర్ ఎవరైతే ఉన్నారో అక్కడికి విక్రయం జరిగింది. ఆ తర్వాత తారిక్ ఈ కారుని కొన్నాడు. ఈ రకంగా ఆ కారు క్రయ విక్రయాల మధ్య నలుగురు ఓనర్లు మారారు. మొత్తంగా దీనికి సంబంధించి కనుక చూస్తే ఈ కారులో ప్రయాణిస్తున్న ఉమర్ ఎవరైతే ఉన్నాడో అతను ఫిదాయి అటాక్ అంటారు, అంటే ఆత్మాహుతికి పాల్పడ్డాడు. ఈ కారణంగానే నిన్న జరిగిన ఘటనలో 9 మంది, ఇవాళ ముగ్గురు, మొత్తంగా 12 మంది మృత్యువాత పడ్డారు. Revathi.
Right, thank you Netaji.
ఇక ఢిల్లీ పేలుడు నేపథ్యంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఉన్నత స్థాయి భద్రతా సమావేశం నిర్వహించారు. ఢిల్లీలోని అధికారిక నివాసంలో జరిగిన హై లెవెల్ మీటింగ్ కి home secretary Govind Mohan, intelligence bureau director Tapan Kumar Deka, national investigation agency director general Sadanand Vasant, Delhi police commissioner Satish Golcha, senior అధికారులు హాజరయ్యారు. జమ్మూ కాశ్మీర్ డీజీపీ నళిన్ ప్రభాట్ ఈ సమావేశంలో వర్చువల్ గా పాల్గొన్నారు. ప్రస్తుతం ఈ ఉన్నత స్థాయి సమావేశం కొనసాగుతోంది. ఢిల్లీలో పేలుడు ఘటన అనంతరం సోమవారం రాత్రి ఘటనా స్థలికి అమిత్ షా సందర్శించారు. అనంతరం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను పరామర్శించారు. పేలుడు ఘటనపై అన్ని కోణాల్లో సమగ్ర దర్యాప్తు నిర్వహిస్తామని స్పష్టం చేశారు. ఇటు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోలింగ్ కొనసాగుతోంది. ఉదయం 11 గంటల వరకు 20.76% పోలింగ్ నమోదైంది. ఉదయం నుంచి ఓటర్లు ఓటు వేసేందుకు బార్లు తీరారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాగంటి మృతితో ఈ ఉప ఎన్నిక జరుగుతోంది. వీఐపీల నుంచి సామాన్యులు, సెలబ్రిటీలు ఇలా వరుస పెట్టి పోలింగ్ కేంద్రాలకు ఉదయం నుంచి తరలివచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. మధ్యాహ్నం నుంచి పోలింగ్ శాతం పెరిగే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఇక మధ్యాహ్నం తర్వాత పోలింగ్ కేంద్రాలకు ఓటర్లు తరలివచ్చే అవకాశం ఉందని భావిస్తున్నారు. కొన్ని పోలింగ్ కేంద్రాల వద్దకు ఇప్పుడిప్పుడే ఓటర్లు చేరుకుంటున్నారు. ఉదయం నుంచి చలి తీవ్రత ఎక్కువగా ఉండడంతో ఓటర్లు పోలింగ్ సెంటర్కి రాలేదని, ఇప్పుడు వస్తూ ఉండడంతో పోలింగ్ శాతం పెరుగుతోందని భావిస్తున్నారు.
Left hand, index, left hand.
పోలింగ్ కేంద్రాల వద్ద పటిష్టమైన భద్రతను ఏర్పాటు చేశారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నారు. పోలింగ్ కేంద్రాలకు వచ్చి అన్ని పార్టీలకు చెందిన ప్రధాన పార్టీల అభ్యర్థులు తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ అభ్యర్థులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ప్రధానంగా బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ అభ్యర్థుల మధ్య పోటీ నెలకొంది. రాష్ట్ర చరిత్రలో తొలిసారిగా డ్రోన్ల ద్వారా నిఘా ఏర్పాటు చేశారు. మొత్తం 58 మంది అభ్యర్థులు బరిలో ఉన్నప్పటికీ ప్రధాన పోటీ మాత్రం మూడు పార్టీల అభ్యర్థుల మధ్య ఉండనుంది. దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ సతీమణి మాగంటి సునీత బీఆర్ఎస్ తరఫున, నవీన్ యాదవ్ కాంగ్రెస్ తరఫున, ఇక బీజేపీ అభ్యర్థిగా లంకల దీపక్ రెడ్డి పోటీ చేస్తూ ఉన్నారు. పోలైన ఓట్ల లెక్కింపు ఈ నెల 14న జరగనుంది. మరోవైపు నియోజకవర్గంలో స్థానికేతరులు ఉండడంపై సీఈఓ సుదర్శన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. నాన్ లోకల్స్ పై కేసులు నమోదు చేయాలని ఆదేశించారు. ఇప్పటి వరకు నాన్ లోకల్స్ పై 3 ఎఫ్ఐఆర్లు నమోదయ్యాయని తెలిపారు. మాక్ పోలింగ్లో ఈవీఎంలు మొరాయించాయన్నారు. దీంతో 9 చోట్ల ఈవీఎంలను మార్చామని చెప్పారు. సో మొత్తానికైతే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోలింగ్ ఉత్కంఠభరితంగా కొనసాగుతోంది. పోలీసుల తీరుపై బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి మాగంటి సునీత తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నికల కోడ్ను ఉల్లంఘిస్తూ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పర్యటిస్తున్నారని ఆరోపించారు. సిద్ధార్థనగర్ బూత్ నెంబర్ 120 వద్ద కాన్వాయ్తో డిప్యూటీ సీఎం రావడాన్ని ఎన్నికల కోడ్ అమల్లో ఉండగా పోలీసులు ఎలా సహకరిస్తారని ప్రశ్నించారు. ఇక రహ్మత్ నగర్ పోలింగ్ కేంద్రం వద్ద కూర్చొని ఓటర్లతో మాట్లాడుతూ ప్రలోభాలకు గురి చేస్తున్న బీర్ల ఐలయ్య ఓటు లేని వ్యక్తులు పోలింగ్ కేంద్రాల వద్ద ఉండడం ఏంటని ఓటర్లు విమర్శిస్తూ ఉండడంతో అక్కడి నుంచి బీర్ల ఐలయ్య వెళ్లిపోయారు.
బ్రదర్స్ అట్లా చూడొచ్చా? వచ్చి ఆపాలి కదా, కొట్టి పంపించేస్తారా ఎలగొట్టి? మీరు చేస్తేనేమో కరెక్ట్, యువతలు చేస్తే తప్పు.
ఏమైనా కంప్లైంట్ ఇస్తారా మేడం? బాబా పరిస్థితి.
కంప్లైంట్లు అంటే కంప్లైంట్ ఇచ్చిన ఉపయోగం ఏముంది అక్కడ? వాళ్ళ మనిషే కదా, వాళ్ళు సపోర్ట్ చేస్తేనే కదా ఎంతవరకు వచ్చి గొడవాడింది. ఒక రౌడీని తీసుకొచ్చి జనాలను కొట్టించుకొని ఎంత తప్పు ఇది?
ఇన్ని మీ గోపాల్ ఉన్నప్పుడు ఎప్పుడన్నా జరిగిందా ఇట్లా? మనిషి అడుగేస్తాడంటే పారిపోయేవాళ్ళు ఏటాళ్ళు. నేను కూడా ఎన్ని రోజులు కాముగా ఉండే, ఎందుకంటే గొడవలు బాగోవని అలుసుగా తీసుకొని పద్ధతులు.
వైసీపీ నేత మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్పై హిందూపురం ఎంపీ పార్థసారథి తీవ్రంగా మండిపడ్డారు. అపర భగీరథుడు శ్రీ భక్త కనకదాస విగ్రహావిష్కరణకు మంత్రి నారా లోకేష్ రావడాన్ని జీర్ణించుకోలేక కూటమి ప్రభుత్వం పైన బురద జల్లే కార్యక్రమాలు చేస్తున్నారని ఫైర్ అయ్యారు. గత ప్రభుత్వం కులాలను అడ్డం పెట్టుకుని అధికారంలోకి వచ్చిందని ఆరోపించారు. కూటమి నేతలపై వైసీపీ నేతలు విషం కక్కుతున్నారని ధ్వజమెత్తారు. గోరంట్ల మాధవ్ నోరు అదుపులో పెట్టుకోవాలని హెచ్చరించారు. కురుబ కులానికి ఆయన చేసిన సేవ ఏంటో చెప్పాలని నిలదీశారు. గత 5 ఏళ్లలో వారి పార్టీ అధికారంలో ఉన్న కురుబలకు చేసిందేమీ లేదని విమర్శించారు.
మాజీ పార్లమెంట్ సభ్యులు మాధవ్ లేనిపోనివన్నీ మాట్లాడాడు. మొన్నటి రోజున మా యువ నాయకుడు, మా భవిష్యత్ నాయకుడైనటువంటి లోకేష్ బాబు గారు కళ్యాణ దుర్గానికి రావడం జరిగింది. మా ఆరాధ్య దైవం, మా కుల దైవం అయినటువంటి భక్త కనకదాసు యొక్క విగ్రహావిష్కరణకి రావడం జరిగింది. ఆ పండగలో భాగంగా వచ్చారు, ఇనాగ్రేషన్ కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా కళ్యాణ దుర్గంలో దాదాపుగా 20-25 వేల ఓట్లు ఉన్నటువంటి నియోజకవర్గం మా కులం. అదేవిధంగా అక్కడున్నటువంటి శాసనసభ్యులు సోదరులు అమిలినేని సురేంద్రబాబు గారి యొక్క సహాయ సహకారాలతో 12 లక్షల రూపాయలతో ఒక విగ్రహాన్ని, అదేవిధంగా దాదాపు 70-80 లక్షలు ఖర్చు పెట్టి రంగరంగ వైభవంగా మన రాష్ట్రంలోనే కనకదాస యొక్క పండగని.
అల్లూరి జిల్లా హుకుంపేట మండలంలో మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ చేపట్టారు. అరకు ఎమ్మెల్యే రేగం మత్స్యలింగం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వద్దంటూ చేపట్టబోయే ధర్నా కార్యక్రమం పోస్టర్ ఆవిష్కరించారు. ఎమ్మెల్యే, ఎంపీలు సభకు హాజరైన వారి దగ్గర సంతకాల సేకరణ చేయించారు. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి వైద్యం, విద్య పట్ల విప్లవం తీసుకొచ్చి రాష్ట్ర ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు అరకు పార్లమెంటు ఎంపీ తనుజారాణి అన్నారు. తర్వాత తండ్రి బాటలో నడుస్తూ రాష్ట్ర ప్రజలకు మంచి సేవలు అందించాలని జగన్మోహన్ రెడ్డి మెడికల్ కాలేజీలు నిర్మించారన్నారు. జగన్ కి మంచి పేరు వస్తోందని భయంతోనే ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయడానికి ఈ కూటమి ప్రభుత్వం చూస్తోందని విమర్శించారు.
జగన్మోహన్ రెడ్డి గారు టెన్యూర్ లోని ఏవైతే మెడికల్ కాలేజ్ 17 మెడికల్ కాలేజ్లు ఏవైతే వచ్చాయో అవన్నిటిని ప్రైవేటైజేషన్ చేస్తాము అని ముందుకు రావడం నిజంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా దురదృష్టకరం. అలానే ఈ మెడికల్ కాలేజ్ ప్రైవేటైజేషన్ ని వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు చేపట్టిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ఈ రోజు హుకుంపేట మండలానికి విచ్చేసి హుకుంపేట మండలానికి విచ్చేయడం జరిగింది. అయితే ఇక్కడ మన అందరికీ ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే not only YSR Congress party నాయకులు వీళ్ళే కాకుండా ఇతర పార్టీల నుంచి కూడా వచ్చి, అంటే బీజేపీ, ఈవెన్ టీడీపీ నాయకులు కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం నిజంగా ఆశ్చర్యకరం. అదే విధంగా ఈ ప్రైవేటైజేషన్ అనే విషయాన్ని మన రాష్ట్రం మొత్తం ఎలా ఉన్నా కూడా గిరిజన ప్రాంతంలోని ఇట్లాంటి ప్రైవేటైజేషన్ అన్నది మాత్రం నిజంగా అందరూ కూడా ఖండించవలసిన విషయం. ఎందుకు అంటే మా గిరిజన ప్రాంతంలోని వైద్యం కోసం అంటే తరతరాలుగా వైద్యం అన్నది అందని ద్రాక్షగా ఉండేది. ఎందుకు అంటే ఒక గర్భిణీ స్త్రీ కానివ్వండి, లేకపోతే ఒక ట్రామా కేసు కానివ్వండి, ఏదైనా ఎమర్జెన్సీ అంటే 150 కిలోమీటర్లు ట్రావెల్ చేసుకుంటూ కేజీహెచ్ కి వెళ్లాల్సిన పరిస్థితులు ఉండేది. అలాంటిది ఇలాంటి విషయాలన్నీ కూడా కన్సిడర్ చేస్తూ ఉద్దానంలోని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఎంత ఎంత మంచిగా నిర్మాణం చేశారో అదే విధంగా మా గిరిజన ప్రాంతంలోని ఈ సికిల్ సెల్ ఎనీమియా కానివ్వండి, గర్భిణీ స్త్రీలు కానివ్వండి, ఏ ట్రోమా కేసులు కానివ్వండి, ఇవన్నీ కూడా కన్సిడర్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు మా గిరిజన ప్రాంతంలో హెడ్ క్వార్టర్ అయిన పాడేరు నియోజకవర్గంలోని మెడికల్ కాలేజ్ ని, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ని తీసుకురావడం.
ఆ మిగిలిన 7 కాలేజీల నిర్మాణానికి మహా అంటే 5,000 కోట్లు ఖర్చు పెడితే పూర్తయ్యే నిర్మాణాల కోసం ఇప్పుడు వచ్చినటువంటి ఈ టీడీపీ ప్రభుత్వం దురుద్దేశంతో పీపీపీ విధానాన్ని అమలు చేసి, పీపీపీ విధానం అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. ఈ విధానం ద్వారా ప్రైవేట్ వ్యక్తులకు, దళారులకు లాభం చేకూర్చేలాగా ఈ విధానం తీసుకురావడం ఈ రాష్ట్రం అంతా వ్యతిరేకిస్తూ ఈ వైఎస్ఆర్సీపీ నాయకులతో పాటు అన్ని పార్టీలు కూడా ప్రజలకు అన్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో కలిసికట్టుగా ఈ రచ్చబండ కార్యక్రమాల్లో నియోజకవర్గ స్థాయిలో, అసెంబ్లీ స్థాయిలో, పార్లమెంటు స్థాయిలో, రాష్ట్రం మొత్తం కూడా కోటి సంతకాల సేకరణ చేసి ఈ యొక్క మెమోరాండాన్ని పైన గవర్నర్కు ఇచ్చి ఈ ప్రైవేట్ విధానాన్ని రద్దు చేసే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున కృషి చేస్తున్నారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి యొక్క విధానం, సో పీపీపీ విధానాన్ని వ్యతిరేకిస్తూ ఏదైతే ప్రభుత్వం నడిపించాల్సినటువంటి మెడికల్ కాలేజెస్ ని ఈ పీపీపీ విధానంలో ప్రైవేటీకరణ చేసేదైతే నిర్ణయం ఉందో దానికి వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు నియోజకవర్గ స్థాయిలో అన్ని ప్రాంతాలకి వెళ్లి కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ఏదైతే చేపట్టమని ఆదేశాలు జారీ చేశారో, ఈ రోజు హుకుంపేట మండలంలో హెడ్ క్వార్టర్ లోని ఈ కార్యక్రమాన్ని గౌరవ శాసనసభ్యులు రేగం మత్స్యలింగం గారి ఆధ్వర్యంలో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. సో ఏ ప్రభుత్వం అయినా కూడా ప్రజలకు అందించాల్సినటువంటి విద్యా వైద్యాన్ని ఈ రోజు ప్రైవేటీకరణ చేయడం అనేది చాలా చాలా దుర్మార్గం. ఈ యొక్క నిర్ణయాన్ని వెనక్కి తీసుకునేంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున మేము.
ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి 4 sides TV.